జై చౌడేశ్వరి. togata veera క్షత్రియ చరిత్ర రెండవ భాగంనకు స్వాగతం. నన్ను యువరాజును చేయు ఆలోచన న్యాయసమ్మతమే కాని ధర్మసమ్మతము కాదు నాన్నగారు. నేను అడవులకు వెళ్ళి తపస్సు చేయ సంకల్పం ఉన్నది. ఇక్షు విచారవదనముతో మహర్షి వైపు చూసి, ఏమిటి మహర్షి ఇది? నా ఆశలు కోరికలు కలలేనా? యువకుడైన పెద్ద కుమారుడు ఉండగా బాలుడైన కుక్షికి ఎలా యువరాజును చేస్తాను? చెప్పండి మహర్షి. ఇక్షు మహారాజా, దైవవర ప్రసాది అయిన పుష్పాండజుడి అంతరంగం మీ ప్రేమ ఆప్యాయతతో గ్రహించలేకపోతున్నారు. కలంకము లేని వంశప్రతిష్ఠ కోసమే అతడి ఆరాటం. పుష్పాండజుడు రాజు అయిన తర్వాత అతడి కుమారులే కదా రాజులు అవుతారు. మరి కుక్షి ఈ రాజ్యమునకు ఏమవుతాడు? పుష్పాండజుడిని యువరాజును చేస్తే సూర్యవంశము కలంకము చెందును. సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఆ కలంకము మాసిపోవునా? అందుకే ఈ కఠిన నిర్ణయం తీసుకున్నాడు పుష్పాండజుడు. తపస్సు అనంతరము రాజ్య సంరక్షకుడిగా మీకు సేవలు అందిస్తాడు. త్వరలో జరగబోవు ఒక దైవ కార్యమునకు వరప్రసాది ఇతడు. అంతేనా puspandaja అని పుష్పాండుడి వైపు చూసినాడు వశిష్ఠ మహర్షి. పుష్పాండజుడు మహర్షితో, సర్వము ఎరిగిన మహర్షులు మీరు నాన్నగారు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే మన్నించండి అని పాదాల చెంతకు చేరుతుండగా ఇక్షు ఆనంద బాష్పములతో, నాయనా puspandaja, నీ లోకనీతికి ధర్మనీతికి ఎంతో ఎత్తున ఎదిగిన నువ్వు నా బిడ్డడు కావడం నాకు ఎంతో గొప్ప వరంగా ఉంది నాయనా. నాన్నగారు, నేను రేపు నల్లమల అడవులకు వెళ్తున్నాను. తపస్సు ముగించుకొని తొందరలోనే తిరిగి వస్తాను. నన్ను ఆశీర్వదించండి. శుభం, క్షేమంగా వెళ్ళిరా నాయనా. మహర్షి, బిడ్డను ఆశీర్వదించండి. మహర్షి పుష్పాండుజుడి తల మీద చెయ్యి వేసి, ఇష్టకామ్యార్థి సిద్ధిరస్తు, జయంతో తిరిగిరా నాయనా అని ఆశీర్వదించాను. ఇంద్రుని జయించిన mahisasurudu భూలోక ప్రయాణం చేయుచుండగా కాత్యాయనుడి ఆశ్రమంలో ఒక స్త్రీని చూసి వ్యామోహంతో దగ్గరకు రాగా అతను స్త్రీ రూపధారి అయిన కాత్యాయన మహర్షి శిష్యుడు.
ఏమిరా, నువ్వు అచ్చు స్త్రీ మాదిరిగానే ఉన్నావు అని వేధించసాగెను mahisasurudu. అది చూసిన కాత్యాయనుడు ఆవేశంతో మహిషాసురుడి దగ్గరకు వచ్చి, ఓరి మహిషాసుర, నా శిష్యుడినే వేధిస్తున్న నీవు గత రెండు జన్మల నుంచి శ్రీమూర్తి చేతనే వధింపబడుతున్నావు. ఇప్పుడు కూడా అదే శ్రీమూర్తి చేతిలోనే మరణించదవుగాక అని శపించెను. అంతలో మహిషాసుర ప్రియ శిష్యుడు శిష్యారకుడు వచ్చి, ప్రభు, మీరు తొందరగా దేవలోకం రావలెను అని మహిషాసురుడిని తీసుకుని పోయెను. మహిషాసురుడు రాజదర్పంగా వెళ్లి ఇంద్రుడి సింహాసనం మీద కూర్చుని, చిచ్చారక, నన్ను ఇంత తొందరగా తీసుకురాగల కారణం? ప్రభు, త్రిమూర్తుల మీద యుద్ధమునకు శుక్రాచార్యుల వారు ముహూర్తము నిర్ణయించారు ప్రభు. మంచి వార్త చెబితివిరా చిచ్చారక, రాక్షస రాజుల త్రిలోకాధిపత్యం. <laughs> ఇది మా తండ్రి గారు అడిగిన చివరి కోరిక. అందరినీ యుద్ధానికి సిద్ధం చేయండి. చిచారక, త్రిపురాసురులకు కూడా తెలియచేయండి. దేవుళ్లకు రాక్షసులకు జరిగే చివరి యుద్ధం ఇదే కావాలి. ఏక సమయమున త్రిమూర్తుల మీద యుద్ధము చేయవలెను. ఒక జట్టుకు నేను, ఒక జట్టుకు నువ్వు, మరొక జట్టుకు త్రిపురాసురులు. త్రిపురాసులు అనగా తారాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. వీరు ముగ్గురు అన్నదమ్ములు. వీరు బ్రహ్మ కోసం తపస్సు చేసి అంతరిక్షమున బంగారు, వెండి, రాగి అను మూడు లోహములతో నగరాలు నిర్మించి ఇమ్మని బ్రహ్మను కోరినారు. బ్రహ్మ వారి వరమునకు మెచ్చి బంగారు, వెండి, రాగి మూడు లోహములతో అంతరిక్షమును మూడు నగరాలు నిర్మించి వెయ్యి సంవత్సరములకు ఒకసారి కలుసుకునేట్లు చేసెను. అలా మూడు పురాలు ఏకతాటిపై ఉన్నప్పుడు ఒక్క ఒక్క గడియలో మాత్రమే వాటిని జయించగలరు అని చెప్పి అదృశ్యమాయెను. అప్పటి నుంచి త్రిపురాసురులు ఆకాశమున వెళ్ళు దేవతలను హింసించసాగిరి. మానవులు దేవతలు అన్న వారికి నచ్చదు. రాక్షసులు మూడు లోకాలపై పడి విధ్వంసము చేయసాగిరి. దేవదానవ సంగ్రామము భయంకరముగా జరుగుచున్నది. puspandajudu నల్లమలలోని అడవిలో అమ్మవారి కోసం తపస్సు చేయసాగాను. చిచారకుడు తన సైన్యంతో శివలోకం మీదకి దండెత్తి వెళ్ళెను. శివభటులతో పోరాటము చేయసాగాను. mahisasurudu బ్రహ్మలోకంపై దండయాత్ర ప్రారంభించెను. అనతి కాలంలోనే బ్రహ్మలోక భటులను జయించి బ్రహ్మలోకమును సొంతము చేసుకున్న mahisasurudu. శివ సైన్యంతో పోరాడి గెలవలేని మహిషాసుర శిష్యుడు శిచారకుడు శివసైనికుల చేతిలో మరణించెను. mahisasurudu విష్ణులోకమునకు బయలుదేరెను. రాక్షస భటులు విష్ణు భక్తుల మీదికి పోరాటముకు వెళ్ళిరి. కానీ అక్కడ వారు లేరు. మరొక చోట కనిపించిరి. రాక్షస భటులు అటువైపు పరిగెత్తసాగిరి.
కడనూలేరు. విష్ణుమాయ రాక్షస భటులను ముప్పు తిప్పలు పెట్టసాగాను. ఒక భటుడు మహిషాసురుని దగ్గరకు వచ్చి, ప్రభు, విష్ణుమాయకు ఎవరినీ వధించలేకపోతున్నాము అని చెప్పెను. ఇక్కడ ఉంటే అక్కడ, అక్కడ ఉంటే ఇక్కడ, మనిషి దొరకడం లేదు ప్రభు. కోపోద్ధృతుడైన mahisasurudu, విష్ణుదేవా, నీ మాయలు నా దగ్గర సాగవు అని చేయి పైకెత్తి విష్ణుమాయను తీసివేసెను. రాక్షస భటులు విజృంభించిరి. విష్ణుభటులు భీకర పోరు చేయసాగిరి. mahisasurudu అందిన వారిని అందినట్లు వధించసాగాను. నెలలు గడుస్తున్నాయి. విష్ణువు మహిషాసుర ఆగడాలను చూస్తూ సమయం కోసం ఎదురు చూడసాగాను. చిచారకుడు మరణించారన్న వార్త తెలుసుకున్న mahisasurudu మరింత బాధ కోపముతో అనతి కాలంలోనే విష్ణులోకమును జయించెను. ఘోర తపస్సు చేస్తున్న పుష్పాండజుడి తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమై, puspandaja, నీ తపస్సుకు సంతసించితి నాయన, ఏం వరం కావాలో కోరుకో. అమ్మ జగజ్జనని, నీ దర్శనమే నాకు మహాభాగ్యం. ఇంతకంటే నాకు ఏం వరం కావాలి తల్లి? puspandaja, నీ నిస్వార్థ కోరికకు సంతసించితి నాయన, ఇవిగో ఈ అక్షితలు తీసుకో నాయన. ఒక శుభదినమున మహాయాగము చేసి ఈ అక్షితలు అందులో వేయము. భగభగమండే ఆ అగ్నిగుండము నుంచి మూడు వందల అరవై మంది మహాయోధాను యోధులు వచ్చెదరు. వారు నీ వారసులై దేవుళ్లకు సైతము సహాయము చేయగల వీరాది వీరులు అవుతారు. వీరక్షత్రియులుగా పిలువబడి నీ జన్మకు సార్థకత కలిగించెదరు. హస్తకళా నైపుణ్యముతో ప్రపంచాన పేరు ప్రఖ్యాతలు పొందెదరు. పుష్పాండజుడు అక్షితలు తీసుకుని కళ్ళకద్దుకుని, మహాప్రసాదము తల్లి. వైకుంఠమును జయించిన mahisasurudu అదే ఉత్సాహముతో కైలాసము చేరెను. శివభటులు త్రిశూలమును ఆయుధముగా చేసుకుని రాక్షస భటులను చీల్చి చెండాడసాగిరి. రాక్షస భటులు ఆహాకారాలు చేయుచు మరణించసాగిరి. mahisasurudu యుద్ధరంగమున తన భటులు మరణించుట చూసి ఆవేశముతో త్రిపురాసులారా అని గట్టిగా పిలిచెను. మేఘమదనము చేస్తూ త్రిపురాసురులు కైలాసము చేరి శివభక్తులతో పోరాటం చేయసాగిరి. త్రిపురాసురులు మేఘాలతో కలిసిపోయి శివభక్తులకు కనిపించకుండా చాటుగా శివభక్తులను వధించసాగిరి.
భీకర యుద్ధము చేస్తున్న త్రిపురాసురులతో నంది, త్రిపురాసురులారా, మీరు కైలాస వీరులను వధించుట నేరము. దీనికి మూల్యం తప్పక చెల్లించవలెను. ఆ మాటలకు mahisasurudu నందితో, పిరికి మాటలు మాట్లాడదవెందుకురా పశువా? నేను జాతి పశువునురా దున్న, నీలా సంకరమును పుట్టిన దున్నను కాదురా మహిషాసురా అని నంది అనగానే mahisasurudu దున్నగా మారి నందిపై దూకెను. ఇటు దున్న అటు ఎద్దు ఇద్దరు పశువులుగా మారి పోరాటం చేయసాగిరి. అటు త్రిపురాసురులు రాక్షస భటులు శివభటులను వధించసాగిరి. ఇలా ఇద్దరి మధ్య కొన్ని నెలలుగా జరిగిన ఘోర పోరాటములో mahisasurudu కైలాసమును జయించెను. రాక్షసులు విజయగర్వంతో ఆహాకారాలు చేయుచుండిరి. త్రిమూర్తులందరూ ఒక చోట చేరియుండగా ఇంద్రుడు వచ్చి త్రిమూర్తులకు అభివాదములు. విధాత, కైలాసవాస, నారాయణ, ఈ మహిషాసురుడి ఆగడాలకు అంతులేదా? ముగింపు ఎప్పుడు స్వామి? రాక్షసులు దేవలోక పరిపాలన చేస్తే భూలోకవాసుల సంగతి ఏమిటి స్వామి? మీరైనా చెప్పండి విధాత. దేవేంద్ర, mahisasurudu దేవలోకమును జయించాలన్న ఆలోచన వచ్చినప్పుడే అతడి మరణము నిర్ణయమైనది. mahisasurudu భూలోకవాసులపై అఘాయిత్యాలు చేయుట మొదలగును. అదే అతడి మరణానికి మార్గం. శ్రీహరి, కైలాసవాస, మీ మీ విధులు మీరు నిర్వర్తించండి అని బ్రహ్మ చెప్పెను. శ్రీహరి, విధాత మాటల్లోని ఆంతర్యం ఏమిటి? శ్రీహరి శంకరుడితో, శంకర, అమ్మవారు చౌడేశ్వరి రూపమున దుర్గామాతగా అవతరించు సమయము ఆసన్నమైనది. ఇంద్ర, భూలోకమున మహాసంగ్రామం జరుగు సమయమున నీ ఇంద్రమాయతో మానవులకు సహాయం చేయవలెను. శంకర, బ్రహ్మవరము పొందిన mahisasurudu అంత తేలికగా మరణించడు. అవసరం అయినప్పుడు అతడు శంభరీ విద్యను ప్రదర్శించును. కానీ దాని మానవులు తేలికగా జయింతురు. నల్లమలలో తపస్సు ముగించుకుని దగ్గరలోని nandavaram చేరిన puspandajudu అక్కడి ప్రజలు భయభ్రాంతులతో జీవించుచుండిరి అని అర్థమైనది. puspandajudu నేరుగా అమ్మ chowdesvari devi గుడిలోకి వెళ్ళి పూజ ముగించుకుని బయటకు వచ్చిన పిదప పుష్పాండజుడికి సర్వము అవగతమైనది. తాటకి అనే రాక్షసి ఆ రాజ్యమున ప్రజలను చంపుతూ హింసిస్తూ ఉండసాగెను అని పుష్పాండజుడికి అర్థమైనది.